ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
మడకశిర నియోజకవర్గం గుడిబండ మండల కేంద్రంలో మడకశిర నియోజకవర్గ ఇన్ఛార్జ్ గుండుమల తిప్పేస్వామి ఆధ్వర్యంలో పలారం క్రాస్ నుండి గుడిబండ వరకు దాదాపు రెండు వేల బైక్ ర్యాలీ నిర్వహిస్తూ జయహో బీసీ కార్యక్రమానికి వేలాది సంఖ్యలో పసుపు జెండాలు, జనసేన జెండాలు చేతిలో పట్టుకుని తరలి వెళ్లారు. వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపడమే లక్ష్యమని బీసీ నేతలు చెప్పారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సత్యసాయి జిల్లా అధ్యక్షుడు, పెనుగొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బికే పార్థసారథి పాల్గొన్నారు. మడకశిర నియోజకవర్గం డాక్టర్ సెల్ అధ్యక్షులు డాక్టర్ కృష్ణమూర్తి కొంకల్లు మాట్లాడుతూ వైసీపీ పాలనలో బడుగు బలహీన వర్గాల ప్రజలు నిర్లక్ష్యానికి గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక ఇరవై ఆరు మందికి పైగా బీసీలు హత్యకు గురయ్యారని, ఆరు వందల యాభై మంది టీడీపీ నేతలు, కార్యకర్తలపై తప్పుడు కేసులు పెట్టారన్నారు. బీసీ సబ్ ప్లాన్ నిధుల నుంచి సుమారు ముప్పై నాలుగు వేల కోట్లు మళ్లించారని ఆరోపించారు. బీసీ సంక్షేమ హాస్టల్లో విద్యార్థులకు కనీస సౌకర్యాలు కల్పించలేదని విమర్శించారు. టీడీపీ హయాంలో బీసీలకు స్వయం ఉపాధి రుణాలు, చేతి వృత్తుల వారికి ఆదరణ పథకం కింద తొంభై శాతం రాయితీపై పరికరాలు అందించిందని గుర్తు చేశారు. బీసీలకు ఇచ్చిన నామినేటెడ్ పదవులు కేవలం అలంకార ప్రకారంగానే ఉన్నాయన్నారు. బీసీ కార్పొరేషన్ కు రూపాయి కూడా ప్రభుత్వం కేటాయించలేదని విమర్శించారు. బీసీలు బలహీనులు కాదని వచ్చే ఎన్నికల్లో తమ సత్తా చూపిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ శ్రీనివాస్ మూర్తి, పట్టణ అధ్యక్షుడు మనోహర్, జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షుడు మంజునాథ్, జనసేన నాయకులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, సీనియర్ నాయకులు ఆనంద్, తెలుగుదేశం పార్టీ గుడిబండ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువత తదితరులు పాల్గొన్నారు. ఏఆర్ ఫైవ్ న్యూస్ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఈశ్వర్.
అవతలు అవతలు ఉన్నది చూసి ఆయన ఆ కళా, దాని చిత్రకళా నైపుణ్యాన్ని ప్రజలకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ స్థాపిస్తే అప్పుడు నుంచి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు అందరికీ సమాన గౌరవం ఇస్తూ మరి వాళ్ళ యొక్క రాజ్యాంగపరమైన రక్షణ వాళ్ళకు కలిగిస్తూ మరి అన్ని విధాల తోడ్పడి వివిధ పెద్ద రాజ్యాంగ హోదాలన్నీ బీసీలకు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలందరికీ కల్పించిన ఘనత నా ఎన్టీ రామారావు గారిది. తర్వాత ఆయన కూడు గుడ్డు బట్ట అనే నినాదంతో వచ్చి సంక్షేమము, తర్వాత మండల ఏర్పాట్లు, ఆ తర్వాత అన్ని సంక్షేమ పథకాలు చేస్తూ మరి ఆ తర్వాత వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు అన్ని జాతీయ అధ్యక్షులైన చంద్రబాబు నాయుడు గారు అన్ని సంక్షేమాలను కొనగిస్తూ కొనసాగిస్తూ మరి ఈ రాష్ట్రాన్ని అన్ని విధాల అభివృద్ధి చేస్తూ అన్ని రంగాల పారిశ్రామికంగా కానీ, రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ అన్ని వర్గాలకు సమన్యాయం చేస్తూ మరి ఈ తెలుగుదేశాన్ని నలభై సంవత్సరాలు నడిపించుకుంటూ పోతూ మరి ఈ తెలుగుదేశం పార్టీ రాబోయే ఎలక్షన్ లో ప్రజలారా గుర్తుంచుకోండి, గత ఐదు సంవత్సరంలో మనం ఎంత కష్టాలు పడినాం. ఈ వైసీపీ ప్రభుత్వం అన్యాయాలు, అరాచకాలు మనం తట్టుకోలేక మరి ఇటువంటి పరిస్థితుల్లో మనం ఎలక్షన్ వెళ్తున్నాం. రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లో మనం తెలుగుదేశాన్ని ఘన విజయం సాధించి మరి ప్రజలందరికీ అన్ని వర్గాలకు న్యాయం చేస్తారని చంద్రబాబు నాయుడు గారు ఆస్వాదించారు, హామీ ఇచ్చారు. తప్పకుండా వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ ప్రజలకు చేరుతాయి. వాళ్ళు వచ్చినటువంటి సూపర్ సిక్స్ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో ఉన్నటువంటి అన్ని కార్యక్రమాలు ఆ నెల నుంచే, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడిన నెల నుంచే అందరికీ అందుతాయని నేను ఆశిస్తూ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.
ఈరోజు ఈరోజు సార్ ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
కేవలం ఒక నిమిషం మాత్రమే మాట్లాడాలి. ప్రకాశ ప్రధాన కార్యదర్శి.
ఈరోజు జిల్లా నుంచి చాలా మంది అత్యంత మహారథులు వచ్చినారు. మనం ఎవరో ఒక నిమిషం కంటే ఎక్కువ మాట్లాడరు. వచ్చిన వాళ్ళతో మాట్లాడించి వాళ్ళు ఏం చెప్తారో మనం వినాలి.